ఈ పుస్తకాన్ని నిజంగా విద్యావంతులు ఏమన్నా తెలుసుకోవాలి, కలికాలంలో ఏదైనా సాధించాలంటే ఈ పుస్తకం చదవండి, తెలుసుకోండి. కొన్ని విషయాలు, రహస్య విషయాలు ఉంటాయి, చాలా వరకు మీడియా ద్వారా చెప్పడానికి ఉండవు, మీడియా ద్వారా చెప్పడానికి ఈ పుస్తకంలో ఉండవు. నేను ఒక టైం తీసుకొని కొంతమందికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే వన్ వీక్ సెషన్ ప్రోగ్రామ్ పెడతాను, వన్ వీక్ లేదా టూ డేస్ సెషన్ ప్రోగ్రామ్ పెడతాను.
ఓ
మీకు ఏ సమస్య ఉంది, ఆ సమస్యకి ఏం చేయాలి అనేది మీకు చెప్తాను. ఆ సమస్యకి సొల్యూషన్, ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంది దీని లోపల, ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంది, ప్రతి సమస్యకి.
ఇప్పుడు ఇందులో ఉంటుందండి. ఓ
ఈవెన్ రావణాసురుడు ఇందులోపల జ్యోతిష్య విషయం కూడా చెప్తాను.
ఆహా
మొత్తం జ్యో రావణాసురుడు జ్యోతిష్శాస్త్రంలో నిష్ణాతుడు, ఇందులోపల జ్యోతిష్యం మొత్తం రాశాడు.
బా
ఆయన రావణ బ్రహ్మగా ఉన్నప్పుడు రాసిన పుస్తకం ఇది.
అంతే, చాలా తెలివైన వారండి.
రావణాసురుడు అయిన తర్వాత కాదు, రావణ బ్రహ్మగా ఉన్నప్పుడు రాసిన పుస్తకాలు. సింపుల్ చెప్పాలంటే రావణ బ్రహ్మ ఎవరో కాదు, ఆయన జయ విజయుల్లో ఒక ఆయన. రావణాసు రావణుడు కుంభకర్ణుడు ఇద్దరు కూడా జయ విజయుల్లో ఒకళ్ళు.
అవును, వాళ్ళిద్దరు
వాళ్ళు విష్ణు ద్వారపాలకులు. ఆ సంస్కారము, ఆ సుకృత పుణ్యము ఎక్కడికి పోదు. విష్ణు ద్వారపాలకులుగా ఉన్నటువంటి వాళ్ళంటే ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందినటువంటి వాళ్ళు.
నిజం, ఎంతటి అదృష్టం అది.
వాళ్ళు శాపవశాత్తు భూలోకంలో జగన్నాటక సూత్రధారి అయిన ఆ స్వామి యొక్క నాటకంలో వీళ్ళు పాత్రలు వహించారు. అంతకుమించి ఏం లేదు, అంతే, అంతకుమించి ఏం లేదు.
మూడు జన్మల్లో ఇలా.
కాబట్టి ఇది బాగా అర్థం చేసుకోవాలి. నేను ఈ రావణ బ్రహ్మ గురించి ఎందుకోసం ఇది మనం అర్థం చేసుకోకుండా రామరావణ యుద్ధం గురించి మనం ముందుకెళితే మనం తప్పు తప్పులోకి పడిపోతాం. రావణ బ్రహ్మ ఆయన మహా జ్ఞానవంతుడు. ఈ పుస్తకములోని ఒకానొక ఒకానొక అధ్యాయంలో రావణుడు రావణ బ్రహ్మ కేవలం అమ్మవారినే ఆరాధించాడు, కేవలం శ్రీచక్రమునే పూజించాడు. ఆయన ఆయన శివతత్వం గురించి కూడా ఇందులోపల చెప్పలే.
బో
ఈ పుస్తకంలో చెప్పిందల్లా శ్రీచక్రతత్వమే చెప్పాడు ఆయన. శివుడు గురించి కొంచెం తక్కువ చెప్పాడు. ఎందుకోసమంటే ఎప్పుడైతే రావణ బ్రహ్మ తన యొక్క తపస్సు ఆచరణ అయిపోయిందో వెనువెంటనే తనకు సంబంధించిన జ్ఞానము ఎవరికి నిరర్థకంగా వెళ్ళకూడదు, అందరికీ అందాలి, అందరికీ ఈ బ్రహ్మతత్వం తెలియాలి, అమ్మవారి యొక్క తత్వం తెలియాలి అని చెప్పి రావణ బ్రహ్మ రాసినటువంటి పుస్తకములో మొట్టమొదటి నిరూపణంతా కూడా ఉపాసన విధి ఎలా చేయాలో నేర్పించాడు.
ఓహో
ఉపాసన ఎలా చేయాలి, చక్ర సాధన ఎలా చేసుకోవాలి, శరీరంలో చక్ర నిరూపణ ఎలా చేసుకోవాలి, ఏ చక్రము ఎంత యాక్టివ్గా ఉంది ఎలా తెలుసుకోవాలి, ఆ తర్వాత శ్రీచక్రానికి సంబంధించిన తత్వం ఏంటి, ఏ విధంగా మంత్రజపం చేసుకోవాలి, సాధన ఏ విధంగా చేయాలి, అష్టాంగ యోగం ఏ విధంగా సాధించాలి, ఆ తర్వాత అమ్మవారి సాధన ఎలా చేయాలి, శ్రీచక్రంలో అమ్మవారి పూజ ఎలా చేయాలి, ఇది చెప్పిన తర్వాత దశమహావిద్యలు చెప్పాడు. ఇందులోనే దశమహావిద్యలు కూడా చెప్పాడు.
ఓ ఇది కూడా
ఆ దశమహావిద్యలు ఏదైతే రావణాసురుడు ఉపాసన చేశాడో ఆ ఉపాసనలోనే కమలాత్మిక ఉపాసనను కూడా అక్కడ చెప్పాడు, లక్ష్మీ ఉపాసన.
లక్ష్మీ ఆహా
దశమహావిద్యల్లో సంపదకు సంబంధించిన విద్య ఎవరు అంటే కమలాత్మిక అమ్మవారు. మిగతా శక్తులు ఒక్కొక్క దానికి ఒక్కొక్క శక్తి, రాజశ్యామల జ్ఞానశక్తి, మంత్రిని శక్తి, ఇలా ఒక్కొక్క శక్తి ఒక్కొక్క.
అవునండి.
ఇందులోపల కమలాత్మిక అమ్మవారిని ఉపాసన చేశాడు.
ఓ
ఉపాసన చేసినప్పుడు కమలాత్మికాదేవి అమ్మవారు ఎంత ఉపాసన చేసినా అమ్మ అనుగ్రహం దొరకట్లే. అప్పుడు శ్రీ సూక్తాన్ని మళ్ళీ పఠనం చేయడం జరిగింది. శ్రీ సూక్త పఠనంలో ఏముంది అని అంటే, అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వహ అని చెప్పారు. అంటే ఆదిత్యవర్ణములో ఉన్నటువంటి ఓ అమ్మ వనస్పతిస్తవ వృక్షోత బిల్వహ అని చెప్పారు. దీన్ని డీకోడ్ చేయాలి. మామూలుగా చూస్తే ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వహ ఇక్కడ వరకు చూస్తే పాటలు పాటలకు చేస్తే ఆదిత్యవర్ణం అంటే ఉదయిస్తున్న సూర్యుడి యొక్క వర్ణంలో ఉండడం, బంగారు మీని వర్ణంలో ఉండడము. తపసోధిజాతో అంటే తపస్సు వల్ల మాత్రమే అధిజాత అంటే ఆమె మనని అనుగ్రహిస్తుంది. వనస్పతి అంటే వనములన్నిటి కూడా పతి అయినటువంటి వృక్షము, అది ఏమిటంటే బిల్వ వృక్షము అని జనరల్ కోడింగ్లో అర్థమవుతుంది. జనరల్ కోడింగ్లో అంటే మామూలు సంస్కృతం నేర్చుకున్న వాళ్ళకి. శ్రీ విద్య నేర్చుకొని రహస్యం ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, అర్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది, అంతరార్థం ఉంటుంది, రహస్యార్థం కూడా ఉంటాయి, మూడు ఉంటాయి ప్రతిదానికి.
మూడు ఉంటాయి.
అది అర్థం చేసుకోవాలంటే ఉపాసన బలం కావాలి. ఉపాసన బలం లేకపోతే బాహ్యార్థాలు అర్థం చేసుకుంటాం. ఈ ఈ మధ్యకాలంలో పంచమకారాలు అంటే మద్యం మాంసం అని అనుకుంటారు, అదంతా తప్పది. అసలు పంచమకారాలు అంటే ఇప్పుడు మనం కామాఖ్య లాంటి దేవస్థానంలో అక్కడ పంచమకారం అన్న చోట మా మాంసం అని అక్కడ కోసి వెంటనే అక్కడ చిన్న చిన్న కోడి మేకపిల్లల్ని కోసి బలి పెడుతున్నారు. అది తప్పు. ఆ తప్పు అని చెప్పడానికి సాక్షాత్తు శివుడే రుద్రయామల తంత్రంలో ఒక విషయం చెప్పాడు. ఇవి ఏవి చదువుకోకుండా డైరెక్ట్గా నాకు అన్నీ తెలుసు అని పోతే మాత్రం మొదలంతా బాగానే ఉంటుంది, తర్వాత మాత్రం మంచి దెబ్బలు పడతాయి, ఫలితం దారుణంగా ఉంటుంది.
ఫలితం గట్టిగా ఉంటుంది.
ఫలితము ఎప్పుడైనా పాప ఫలితం ఎలా ఉంటుంది అని అంటే, నిన్ను పైకి ఇప్పుడు నేను కింద ఎత్తేయాలి అని అంటే జస్ట్ రెండు మెట్ల నుంచి నూకేస్తే పెద్ద దెబ్బలేం దాకవు.
పైదాకా తీసుకెళ్ళి అమ్మో
ఇంకా తీసుకెళ్దాం, ఇంకా తీసుకెళ్దాం, ఇంకా తీసుకెళ్దాం అని హండ్రెడ్ హండ్రెడ్ ఫ్లోర్కి తీసుకెళ్ళిన తర్వాత నీకు శరీరకాంక్ష పెరిగి కోరికలన్నీ పెరిగి ఇంకా అబ్బా నేను సాధించానురా అని ఎప్పుడైతే అనిపిస్తుందో అప్పుడు పైకించి కిందికి దూస్తుంది.
రుచి చూపించి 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 అమ్మో అమ్మో
అంటే అన్నీ ఉన్నవాడికి లేనట్టు చేస్తే ఆ బాధ వేరు, ఏమీ లేనోడికి నువ్వు ఏం చేస్తే వాడికి ఏం బాధ కలుగుతుంది, పెద్ద ఏం బాధ ఉండదు. నిన్నున్నట్టు ఇవాళ పెద్ద తేడా ఏముంది అనిపిస్తుంది. కాకపోతే కొంచెం తగ్గిపోయింది, అంతకుమించి ఏం లేదు అది. సో కర్మ ఫలితం అట్లా ఇస్తుంది.
జాగ్రత్తగా ఉండాలి అందుకని. హ్మ్.
సో ఆ పంచమకారాల గురించి తెలుసుకోకుండా చేయకూడదు. అదే అందుకోసమే శ్రీ సూక్తంలో ఇది డీకోడ్ చేయడం నేర్చుకోండి.
హ్మ్.
ఈ డీకోడ్ ఏంటంటే ఎక్కడైతే గనక హిమాలయాలు సూర్యోదయ సమయములో బంగారు వర్ణములో ఉంటాయో, హిమాలయాలు ఫైవ్ టు సిక్స్ సెవెన్ వరకు మాత్రమే బంగారు వర్ణంలో ఉంటాయి.
హ్మ్.
ఎందుకోసం మీరు కేదార్నాథ్ పోయారు కాబట్టి మీకు తెలుసు.
<chuckles> హ్మ్. హ్మ్.
చాలామంది కేదార్నాథ్ పోయిన వాళ్ళకి హిమాలయాస్లో ఉండే వాళ్ళకి మాత్రమే ఆ ఎర్లీ మార్నింగ్ సూర్యోదయం యొక్క శోభ తెలుస్తుంది.
అవును. హ్మ్. అసలు చాలా బాగుంటుంది. నేపాల్ వెళ్ళినప్పుడు కూడా ఆ మౌంటైన్స్ అవి చూశాను. అసలు ఎర్లీ మార్నింగ్ ఆ బంగారపు రంగులు అలా దగదగా మెరిసిపోతూ ఉంటాయండి. చాలా బాగుంటాయి.
అందుకే ఆదిత్యవర్ణి ఇది మనం అర్థం చేసుకున్నాం.
ఆ! ఆ!
ఆదిత్యవర్ణం అంటే ఇది హిమాలయాస్.
హ్మ్.
తపసోధిజాతో, ఈ వృక్షములు కొన్ని ఉంటాయి, వనస్పతి వృక్షాలు ఉంటాయి.
ఆ!
ఇవి తప ఫలితము వల్ల వల్ల మాత్రమే అవి తపస్సు చేసుకుంటూ అక్కడ పెరుగుతాయి.
ఓహ్!
తపస్సు చేసుకుంటూ పెరుగుతాయి.
హుహు.
అవి హిమాలయాల్లో మాత్రమే పెరుగుతాయి, మనుషులు తిరగని చోట మాత్రమే పెరుగుతాయి.
హ్మ్.
తపసోధిజాతో, తపఫలిత మూలకంగా మాత్రమే ఆ వృక్షాలు పెరుగుతాయి.
హ్మ్. ఓహ్!
తపసోధిజాతో వనస్పతి, వనమునకు మొత్తానికి కూడా అధిష్టానపతిగా అది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే వృక్షోథ బిల్వ, వృక్ష వృక్షోత బిల్వ అని అంటారు. అంటే వృక్షో అథ అని ఎందుకు చెప్పారు అంటే, అథ అంటే మొదలు అని అర్థం, అంటే రూట్.
హ్మ్. హుహు.
ఆ రూట్లో ఏదైతుందో అది బిల్వ వృక్షముతో సమానమైనటువంటిది, లేదా అది కూడా బిల్వ వృక్షమే.
హ్మ్.
బిల్వ వృక్షము అంటే మనం ఏమనుకుంటామంటే పత్రి చెట్టు అనుకుంటాం.
హ్మ్.
పత్రి చెట్టు కూడా శక్తివంతమైంది, కాకపోతే పత్రి వృక్షము లోపలనే అలాంటి పత్రి వృక్షము లాంటి ఆకులు కలిగినటువంటిది ఇది ఉంటుంది.
హ్మ్.
అది మనం అర్థం చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ బిల్వహ అంటే అర్థం ఏమిటంటే కనుక పవిత్రమైంది అని అర్థము.
హ్మ్.
బిల్వహ అంటే అర్థం ఏంటంటే రూట్, ఎక్కడైతే రూట్ నుంచి ఎంటర్ పూర్తిగా ఎంటైర్ వృక్షం కూడా పవిత్రమైంది ఏదైతుందో దాన్నే బిల్వము అంటారు.
హ్మ్.
ఇది బాగా మనం గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా బిల్వ ఆ వృక్షం ఏదైతుందో వనస్పతి వృక్షము యొక్క మొదలుని తీసుకొని ఎవరైతే కమలాత్మిక ఉపాసన చేస్తారో వాళ్ళకి లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది.
హ్మ్.
ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. అర్థం.
అది మీకు హిమాలయాల్లో తప్ప వేరే ఎక్కడా దొరకదు. అది అది బాగా గుర్తుపెట్టుకోండి.
హ్మ్. మరి మాలాంటి వాళ్ళకి దొరకాలంటే ఎలా?
నా దగ్గర ఉంటాయి, కాకపోతే నేను యోగ్యత చూసి వాళ్ళకి మాత్రమే ఇస్తాను, యోగ్యత లేని వాళ్ళకి మాత్రం ఇవ్వను.
<chuckles> ఇస్తారు. హ్మ్. హ్మ్.
అది సో అది dhana trayodashi మాత్రమే తీసుకొని కమలాత్మిక ఉపాసన చేయడం స్టార్ట్ చేయాలి.
హ్మ్.
రావణ బ్రహ్మ ఏం చేశారు అంటే తనకి తన తపస్సు అయిపోయింది, అంత అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఆయనకు కావాల్సింది ఏంటి అంటే తనకు సామ్రాజ్యం కావాలి, తనకి సామ్రాజ్యం కావాలి, రాజ్యాన్ని ఏలాలి, ఆ రాజ్యం ఎప్పటికీ ఉండాలి.
హ్మ్.
తాను ఉన్నా లేకున్నా తన రాజ్యం ఎప్పుడు తన వంశానికి ఉండాలి అని కోరుకున్నాడు రావణ రావణ బ్రహ్మ.
హుహు.
ఆ కోరుకున్నాడు కాబట్టి కమలాత్మిక ఉపాసన చేశాడు అమ్మవారు.
హ్మ్.
ఆ ఉపాసన ఎప్పుడు కూడా నెరవేరకపోయేసరికి ఈ శ్రీచక్రాన్ని డీకోడ్ చేసి ఆ వనస్పతిని తీసుకొని ఆ వనస్పతిని ముందు పెట్టుకొని పద్మమాల అని దొరుకుతుంది.
ఆ!
పద్మమాల అంటే కమలంలో తూడుతోడు చేసినటువంటి మాల.
హ్మ్.
అది సహస్రదళ పద్మము యొక్క తూడైతే ఇంకా బాగుంటుంది, అది దొరకడం రేర్, కష్టము.
ఓహ్! హ్మ్.
సహస్రదళ పద్మము యొక్క తూడుతోటి ఆయన జపం చేశాడు.
హ్మ్.
కమలాత్మిక జపం హిమాలయాల్లో చేశాడు.
వా!
హిమాలయాల్లో ఇప్పటికి కూడా రావణుని యొక్క గుహ ఉంటుంది. మీరు కేదార్నాథ్ నుంచి కొంచెం లోపలికి వెళితే అక్కడ రావణ గుహ ఉంటుంది ఇప్పటికి కూడా.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆయన చేసినటువంటి ఉపాసన ఫలితం వల్ల అమ్మవారు కటాక్షించారు.
ఓహ్! అప్పుడు. హ్మ్.
ఆ అమ్మ కటాక్షించింది కాబట్టి అప్పుడు అమ్మవారు ఈ మూలిక ఏదైతే ఇదేదైతే గనక వనస్పతి యొక్క మొదలు ఏదైతే ఉంటుందో, ఈ బదనిక ఎప్పటి వరకైతే నీ దగ్గర ఉంటుందో ఇది నీ యొక్క సామ్రాజ్యంలో స్థాపన చేసుకో. ఇది ఉన్నన్ని రోజులు నీ వంశానికి నేను అండగా ఉంటాను ఎప్పుడు కూడా.
హ్మ్.
నీ నిన్ను రాజ్యలక్ష్మి వదిలిపెట్టదు, నీ వంశమును రాజ్యలక్ష్మి వదిలిపెట్టదని నేను అనుగ్రహిస్తున్నాను, అమ్మవారు అనుగ్రహించింది.
హ్మ్. హ్మ్.
అందుకే అంత యుద్ధం జరిగినా కానీ అమ్మవారు అనుగ్రహించింది కదా. కాబట్టి రాముల వారు ఏం చేశారు?
ఆ!
రావణాసురుని సంహరించారు, రావణ ఆసురీ తత్వాన్ని సంహరించారు.
ఆ!
కానీ రావణ బ్రహ్మ బయటకు వచ్చాడు, నమస్కారం చేశాడు, మళ్ళీ స్వామివారి లోపల కలిసిపోయాడు.
హ్మ్.
అప్పుడు వాస్తవంగా క్షత్రియుడి యొక్క లక్షణం ఏంది? రాజ్యం గెలిస్తే రాజ్యం తీసేసుకోవాలి.
హ్మ్.
కానీ అక్కడ ఆల్రెడీ ఏముంది అని అంటే అక్కడ ఒక రూల్ ఉంది. ఏంటిది అంటే అమ్మవారు ఆల్రెడీ రావణ బ్రహ్మకి వరం ఇచ్చింది కాబట్టి వీళ్ళ వంశానికి ఇచ్చేయాలి తప్ప నేను తీసుకోవడానికి లేదు, తీసుకోవడానికి లేదు.
అవును. ఆహా! అందుకని విడిచిపెట్టారు.
కాబట్టి రావణ బ్రహ్మ సం రావణ సంహారం జరిగినా మళ్ళీ రావణ బ్రహ్మ వంశస్థుడైనటువంటి విభీషణుడికి అది ఇవ్వడం జరిగింది.
వరించారు. ఆ!
ఇచ్చిన తర్వాత విభీషణుడికి ఒక మాట చెప్పారు.
హ్మ్.
ఏమిటంటే ఇది స్వర్ణలంక, రాబోయేటువంటిది మంచి కాలం కాదు, కాబట్టి నీకు గుప్తముగా ఉండేటువంటి శక్తిని ప్రసాదిస్తున్నాను అని చెప్పి శక్తిని ప్రసాదించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి రహస్యమయంగా లంకా నగరం ఇప్పటికీ ఉంది.
హ్మ్.
కాకపోతే అందరూ లంక అనుకుంటే శ్రీలంక అనుకుంటారు. శ్రీలంక లంక కాదు,
ఇది పెద్ద సందేహం గురువుగారు, ఖచ్చితంగా అడగాలనుకున్నాను. ఇప్పుడు చూస్తున్నటువంటి శ్రీలంక ఉంది ఏదైతే ఉందో అదే లంకన, రావణ లంకన, వేరే ప్రదేశమా?
కాదు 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 శ్రీలంక లంక కాదు,
గుప్తంగా ఉంది అంతే,
గుప్తంగా ఉంది ఇప్పటికీ. మీరు ఫస్ట్ ఇది తెలుసుకోవాలి, శతయోజన విస్తీర్ణం, వంద యోజనాలు.
కరెక్ట్.
ఒక యోజనం అంటే పన్నెండు కిలోమీటర్లు, శతయోజనం అంటే వన్ పన్నెండు వందల కిలోమీటర్లు.
హనుమాన్
పన్నెండు వందల కిలోమీటర్లు మీరు రామేశ్వరం నుంచి రూట్ మ్యాప్ వేసుకోండి, రామేశ్వరం నుంచి రూట్ మ్యాప్ వేసుకుంటే, లేదంటే లంక నుంచి అయినా వేసుకోండి.
ఎక్కడైతే పాయింట్ అక్కడ
శ్రీలంక కూడా భారతదేశంలో ఒక భాగం మాత్రమే, భారతదేశంలో కూడా శ్రీలంక ఒక భాగము.
ఇరవై ముప్పై కిలోమీటర్లు కూడా ఉండదు కదా గురువుగారు అసలు శ్రీలంక.
కాకపోతే ఆ రామసేతువులో ఇది కూడా సేతువే. రామసేతువు రెండు పార్ట్లుగా కట్టడం జరిగింది. రామేశ్వరం నుంచి శ్రీలంక వరకు ఒకటి, శ్రీలంక నుంచి లంక వరకు ఒకటి.
అటు నుంచి అలా.
సో ఇది ఏదైతే కట్టారో ఇది కేవలం రెండే రోజుల్లో కట్టారు. ఏది ఈ ఇక్కడ నుంచి శ్రీలంక కట్టింది కేవలం రెండు రోజుల్లోనే. అంటే రోజుకి పది రోజుల్లో కట్టాలి అని క్లియర్గా చెప్పేశారు. పది రోజుల్లో జరగాలి, రోజుకి పది యోజనాలు కట్టాలి. అంటే రోజుకి నూట ఇరవై కిలోమీటర్లు, రోజుకి నూట ఇరవై కిలోమీటర్లు కట్టాలి. పది రోజుల్లో కట్టినటువంటి రావణ సేతు అది, రామసేతు. రామసేతు పది రోజులు కట్టారు కాబట్టి ఒక రోజులో నూట ఇరవై కిలోమీటర్లు కన్స్ట్రక్షన్ చేశారు అది.
అమ్మ బాబాయ్, అసలు మిరాకిల్స్ ఇవన్నీ.
కాబట్టి మీకు అది బాగా తెలియాలి అని అంటే మీరు సోమనాథ్కి వెళ్ళాలి. మీకు సోమనాథ్కి వెళ్తే తెలుస్తుంది.
ఒక పెద్ద పోల్ ఉంటుంది ఇక్కడి నుంచి కనుచూపు మేరలో
సోమనాథ్లో ఒకటి ధ్రువం, ధ్రువపోల్ అని ఒకటి ఉంటుంది.
సముద్రానికి చూపిస్తూ ఉంటుంది కదండి.
సముద్రం దక్షిణ ధ్రువం, ఇక్కడి నుంచి అక్కడ శ్లోకం కూడా రాసింది ఉంటుంది, ఆ సముద్రస్య ధ్రువాంతం అని చెప్పేసి అని చెప్తారు. అంటే ఈ ఏదైతే బాణం చూపిస్తుందో ఆ దక్షిణ ధ్రువం వరకు ఎలాంటి అడ్డంకులు లేకుండా, పర్వతాలు లేవు, ఏం లేవు, ఆ సముద్రం
భూభాగం అసలు లేదు అనేది, అసలు భూభాగం అనేదే ఉండదు అని చూపిస్తుంది.
భూభాగమే లేనటువంటి ధ్రువక్షేత్రము అదని చెప్తారు. నాకు తెలిసి ఈ లంకాపురి ఎక్కడో లేదు, ఏదైతే కుమారి ఖండం అని ఏదైతే అంటారో ఆ కుమారి ఖండంలోనే శ్రీలంక కూడా, ఈ లంక కూడా ఒక భాగము ఆ లోపల ఉంటుంది. ఇప్పటికి కూడా అదృశ్య రూపంలోనే ఉంటుంది. అదృశ్య రూపంలో లంకా నగరం ఇప్పటికీ ఉంది.
ఉంది,
మళ్ళీ సత్యయుగం వస్తే తప్ప లంకా నగరం కనబడదు ఎవరికి కూడా అది.
బయటికి కనిపించదు అంటారు,
అందుకే ఇప్పటి వరకు కూడా విభీషణుడు ప్రతిరోజు తెల్లవారుజామును సూక్ష్మ రూపంలో వచ్చి శ్రీరంగంలో స్వామివారి పూజ చేసుకొని వెళతాడు అని ఇప్పటికీ ఉంది. అది జరుగుతుంది కూడా, ఆధారాలు కూడా ఉన్నాయి.
సేవిస్తారు. అవును, కొన్ని ఆధారాలు కూడా తెలిసాయి. అవునండి, అవును.
అందుకే రావణ రావణ బ్రహ్మ అయినా సరే అమ్మవారు ఉపాసన చేశాడు, బాగా గుర్తుపెట్టుకోండి. విష్ణు అయినా బ్రహ్మ అయినా శివుడైనా వీళ్ళందరూ కూడా మళ్ళీ కారణ జన్ములే అవుతారు. అమ్మవారి యొక్క దేవి భాగవతం మనం చదివితే విష్ణువే గొప్ప అని మనం అనుకుంటాం, శివుడే గొప్ప అని మనం అనుకుంటాం. దేవి భాగవతం చదివిన తర్వాత అర్థమవుతుందంటే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా అమ్మవారి యొక్క క్రీగంటి చూపును చూసి అమ్మవారి యొక్క కాలు బొటన వేలిని దర్శనం చేసుకొని వాళ్ళు సృష్టి సృష్టి స్థితి లయలు చేయడానికి వెళ్ళిపోతారు అని మనకి దేవి భాగవతంలోని యొక్క ఇంట్రొడక్షన్లోనే తెలుస్తుంది.
ప్రారంభిస్తారు.
మనకి లలితా సహస్రనామంలో కూడా తెలుస్తుంది. లలితా సహస్రనామం పూర్వపీఠిక చాలామంది ఎవరు పూర్వపీఠిక చెప్పరు. లలితా సహస్రనామం పూర్వపీఠిక ఏమిటి, లలితా సహస్రనామాన్ని ఎలా విభజించి అర్థం చేసుకోవాలి, లలితా సహస్రనామ తత్వం ఏంటి, తర్వాత ఉత్తర పీఠిక ఏమిటి, ఇది అంతా కూడా తెలుసుకోవాలి. శ్రీ విద్యలో ఇది కూడా ఒక భాగం, శ్రీ విద్యలో తెలుసుకోవాలి. అది కూడా నేను మీకు చెప్తాను, అది కూడా మీరు నోట్ చేసుకోండి.
తప్పకుండా. కానీ చాలా పెద్ద సందేహం ఇవాళ నివృత్తి చేశారు.
ఎందుకోసమంటే
ఎందుకు విభీషణులకే రాజ్యాన్ని వదిలేసి వెళ్ళిపోయారంటే అది ఖచ్చితంగా కమలాత్మిక అమ్మవారి అనుగ్రహం వల్ల విడిచిపెట్టారు.
కమలాత్మిక అమ్మ అనుగ్రహము ఎక్కడి వరకైతే ఆ బదనిక ఎప్పుడైతే వాళ్ళ పూజా స్థానంలో ఉంటుందో అప్పటి వరకు వాళ్ళ రాజ్యం ఎవరికీ వెళ్ళదు, వాళ్ళ వంశానికే ఉంటుంది అనేది అది అమ్మ ఇచ్చిన అనుగ్రహం. కాబట్టి ఆ బదనిక మీ దగ్గర పెట్టుకుంటే మీ ఒక్కళ్ళకి కాదు, మీ కంప్లీట్ మీ వంశాలకు వంశాలకి అనుగ్రహిస్తుంది.
మరి అది మా దాకా చేరాలంటే
మీ మీరు ఏది ఇచ్చినా ఇంకోటి ఇంకో ఇంకో రహస్యం ఏం తెలుసా, ఏ చెట్టు మొదలైనా బదనికైనా సరే ఎండిపోతుంది.
అవునండి.
ఈ వనస్పతి ఏదైతే ఉంటుందో ఇది ఎండిపోదు,
ఎంతో కొంత ఎప్పటికీ అలా ఫ్రెష్గా ఉంటుందండి.
ఫ్రెష్గా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏం తెలుసా, అది ఆంజనేయ స్వా సింధూర పువ్వు యొక్క ఏదైతే ఉంటుందో, ఆంజనేయ స్వామి సింధూరం పెడతాం కదా, ఆ గంధాన్ని తింటుంది, సింధూర గంధం తింటుంది.
ఓ
అది లైవ్ వుడ్ ప్లాంట్. అది మీరు వెయ్యేళ్ళైనా చనిపోదు అది, బాగా గుర్తుపెట్టుకోండి.
మామూలుగా అలా పెట్టేయచ్చండి? నీళ్ళల్లో ఏమైనా వేయాలా?
నీళ్ళు అసలు ముట్టకూడదు, నీళ్ళు ముడితే చనిపోతుంది. నీళ్ళు తడి తాకూడదు, దానికి తడి తాకకుండా పూజించాలి.
ఆహా, నీళ్ళు తడి తాకించకూడదు.
దానికి కొన్ని రహస్యాలు ఉన్నాయి, అది మీకు చెప్తాను. తిరుమల ప్రాశస్త్యానికి సంబంధించి ఒకటి విషయం వచ్చినప్పుడు చెప్తాను.
తప్పకుండా.
ఎందుకోసమంటే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మీకు ఇప్పుడు కాంతారా వన్ మూవీ చూసి ఉంటారేమో, కాంతారా చాప్టర్ ఇప్పుడు లేటెస్ట్గా రిలీజ్ అయింది.
అవునండి.
ఇందులోపల రెండు శక్తులు చూపించారు. ఈశ్వరుని యొక్క పూల తోట అని ఒకటి చూపించారు. రెండవది ఏంటంటే ఆసురీ శక్తిని కూడా చూపించారు. అంటే శివుణ్ణి సైతం కట్టిపాడేసేటువంటి యొక్క శక్తి కలిగినటువంటి వాడు అని ఇంకొక నెగిటివ్ క్యారెక్టర్స్ కూడా చూపించారు. రెండూ ఉంటాయి, బాగా గుర్తుపెట్టుకోండి. అది అది మీకు అర్థం అవ్వాలంటే నేను మళ్ళీ ఒక స్పెషల్ వీడియో చెప్తాను, అది మీరు అది అర్థం చేసుకోండి.
ఎక్కడైనా కూడా తప్పకుండా చేద్దామండి.
కొన్ని శక్తులు ఉంటాయి, వాటికి నీటి తాకకూడదు. నీళ్లు తగిలితే అవి శక్తులు వేరే ఉంటుంది, నిర్వీర్యం.
నిర్వీర్యం అయిపోతాయి.
నిర్వీర్యం అంటే కొన్ని ఉన్నాయి. తిరుమలలో కూడా ఒక విషయం జరిగింది. తిరుమలలో ఏంటంటే కొన్ని రోజుల పాటు తిరుమలకి ఒక వ్యక్తి తిరుమలకి చైర్మన్ అయ్యారు. ఆయన అకస్మాత్తుగా మరణించడం జరిగింది. ఈవెన్ ఆయనకు హాస్పిటల్స్ పెద్ద పెద్ద అన్నీ ఉన్నాయి, అయినా సరే ఆయన అకస్మాత్తుగా మరణించారు. ఆ రహస్యం చాలామందికి తెలియదు.
గురుగారు మరి ఇంతకీ ధన్వంతరి గురించి ఇంత సారీ ధన్వంతరి వచ్చింది వనస్పతి. గురుగారు మరి వనస్పతి గురించి ఇంత విశేషంగా చెప్పారు, మరి అటువంటిది మా దాకా చేరాలంటే ఎలా? మాకు అసలు అవకాశం ఉంటుందా?
ఎందుకుండదు, నేను సంవత్సరానికి కేవలం ఒక వంద మందికి మాత్రమే ఇస్తాను.
ఓకే.
ఆ వంద మందికి కూడా నేను వాళ్ళని చూస్తాను, నాకు నచ్చితేనే ఇస్తా, లేకపోతే ఇవ్వను. సంవత్సరానికి కేవలం ఒక వంద మందికి మాత్రమే ఇస్తా.
అయ్యో.
వాళ్ళకి దైవం పట్ల భక్తి, విశ్వాసము, గురువు పట్ల శ్రద్ధ, గురువు పట్ల గౌరవం ఉండి ధనం మీద కాంక్ష ఎక్కువగా ఉండకూడదు, ధనం మీద అతికాంక్ష ఉండకూడదు, దానగుణం ఉండాలి, పేషెన్స్ ఉండాలి.
ముందు
అందుకే పార్ట్ వన్ అందరు చూడండి. పార్ట్ వన్లో మీకు ఆ లక్షణాలు ఉంటేనే వచ్చి ధనత్రయోదశి రోజు ఈ వనస్పతిని అడిగి తీసుకోండి, లేదంటే రాకండి. నేను వంద మందికే ఇస్తాను, అది వ్యాపారం చేసే వాళ్ళకే ఇస్తాను, ఉద్యోగం చేసే వాళ్ళకి ఇవ్వను.
వారికి మాత్రమే
కేవలం వంద మందికే ఇస్తాను, వంద మంది మాత్రమే. మళ్ళీ ఇంకో వంద మంది కావాలంటే నెక్స్ట్ ఇయర్ రావాల్సిందే, అంతే.
వెయిట్ చేయాల్సిందే.
సంవత్సరానికి నూట ఎనిమిది మందికి ఇస్తాను. ఎనిమిది మంది ఆల్రెడీ నా దగ్గర ఉంటారు, డిసైడ్ అయిపోయి ఉంటారు. ఎనిమిది మందికి ఎవరికి ఇవ్వాలో ఈ సంవత్సరం మొత్తం మీద నిర్ణయిస్తాను. ఈ dhana trayodashi వచ్చి అది తీసుకోవాలంటే మాత్రం వంద మందికే ఇస్తాను. ముందుగానే నన్ను అప్రోచ్ అవ్వాలి. అప్రోచ్ అయ్యి మీరు ఏం వ్యాపారం చేస్తున్నారు, ఏం కథ అని నాకు చెప్పాలి. చెప్పి మీ ఉద్దేశం ఏందో చెప్పాలి. చెప్తేనే ఇస్తాను, లేకపోతే ఇవ్వను.
అక్టోబర్ పద్దెనిమిది, ఇంకా సమయం ఎన్నో రోజులు కూడా లేదు, కొంచెం త్వరపడండి. వెబ్సైట్ ద్వారా మీరు ఒకసారి కన్సల్ట్ చేయొచ్చు, లేదంటే నెంబర్ ఇస్తున్నాను, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఒకసారి గురుగారికి కాల్ చేస్తే అపాయింట్మెంట్ తీసుకుని కలవండి, లేదా డైరెక్ట్గా మాట్లాడి చూడండి ఒకసారి. అప్పుడు మీ పరిస్థితి బట్టి
డైరెక్ట్ వెబ్సైట్లో బుక్ చేసుకుంటే అయిపోతుంది.
అంతేనా?
తర్వాత మా మా వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడతారు.
ఓ, వారి నుంచే కాల్ వస్తుంది,
ఎందుకోసమంటే వీళ్ళు గంటలు గంటలు ఫోన్ చేసి మాట్లాడేసరికి మా పిల్లలందరూ వాళ్ళకి మెంటలెక్కిపోతుంది.
ఇబ్బంది అవుతుంది.
నో డిస్కషన్స్. కావాలి అనుకుంటే వెబ్సైట్లో బుక్ చేసుకోండి, ప్రీవియస్ పేమెంట్ చేయండి, రీకాల్ నేనే చేస్తాను, నేను మాట్లాడతా నేను మాట్లాడతా మీరెవరు, మీకు ఏం కావాలి, మీ ఉద్దేశం ఏంది అని అడుగుతా.
ఓ
అడిగిన తర్వాతనే ఓకే అంటే ఇస్తా, లేకపోతే ఇవ్వను. అది
త్వరపడండి. నిజామాబాద్లో ఉన్నటువంటి శ్రీచక్రపీఠం, చాలా తక్కువ సమయం ఉంది, ఎంత త్వరగా మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటే అంత మంచిది. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.